శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం.
Sripada Srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు ముప్పై నాలుగవ అధ్యాయంలో శ్రీపాదుల వారికి భక్తులపై ఎటువంటి కరుణ ఉంటుందో తెలిపే లీలలను విందాం. Sripada Srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లకి ఫోన్ చేయండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై నాలుగవ అధ్యాయం. మేమిద్దరము కొన్ని రోజులు ప్రయాణం చేసిన తరువాత ఒక గ్రామాన్ని చేరాం. మేము శ్రీపాదుల వారి నామస్మరణ చేస్తూ వారి లీలా విశేషాలు చెప్పుకుంటూ వెళుతూ ఉండేవాళ్ళం. దారిలో ఎవరో ఒకరు మాకు భోజనం పెడుతూ ఉండేవారు. కొన్ని చోట్ల రెండెడ్ల బండిపై ప్రయాణం చేసేవాళ్ళం. కొన్నిసార్లు గుర్రపు బండిపై ప్రయాణం చేసేవాళ్ళం. కొన్నిసార్లు నడిచే వెళ్ళేవాళ్ళం. మేము ఎలా ప్రయాణం చేసినా, ఎవరి ఇంట్లో భోజనం చేసినా అది అంతా కూడా శ్రీపాదుల వారి లీలా విశేషంగానే భావించేవాళ్ళం. ఇప్పుడు మేము చేరిన ఊరిలో జరిగిన విశేషం గురించి తెలుసుకుందాం. ఒక బ్రాహ్మణుని ఇంటిలో నుండి సామానులు బయటకు విసిరివేస్తున్నారు. బ్రాహ్మణుని భార్య పిల్లలు కూడా ఇంటి బయటే నిలబడి ఉన్నారు. విషయం ఏమిటని అక్కడున్న వారిని అడిగాం. వాళ్ళు చెప్పిన ప్రకారం ఆ బ్రాహ్మణుడు రుణదాత దగ్గర నుండి కొంత ధనాన్ని అప్పుగా తీసుకున్నాడు. చెప్పిన సమయానికి అప్పు తీర్చలేకపోయాడు. అందువలన రుణదాత ఆ బ్రాహ్మణుడి చుట్టూ బొగ్గుతో గీత గీశాడు. బాకీ తీర్చిన తరువాతే ఆ గీత నుండి బయటికి రావాలని షరతు పెట్టాడు. రెండు వారాలలో బాకీ తీరుస్తానని బ్రాహ్మణుడు అన్నాడు. యజ్ఞోపవీతం పట్టుకుని రెండు వారాలలో బాకీ తీరుస్తానని ప్రమాణం చెయ్యమని, అప్పుడు కూడా బాకీ తీర్చకపోతే ఇంటిని స్వాధీనం చేసుకుంటామని చెప్పాడు రుణదాత. అనుకున్న విధంగా డబ్బులు సర్దుబాటు కాకపోవటంతో బాకీ తీర్చలేకపోయాడు బ్రాహ్మణుడు. ఇదివరకే చెప్పిన విధంగా ఇప్పుడు ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు రుణదాత వచ్చాడు. బ్రాహ్మణుడు, అతని భార్య, పిల్లలు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. చుట్టూ చేరిన వారందరూ వినోదం చూస్తున్నారు, కానీ రుణదాతకు సర్ది చెప్పే ప్రయత్నం ఎవ్వరూ చేయటం లేదు. ఆ బ్రాహ్మణుని దీనావస్థను చూసి శ్రీ ధర్మగుప్తుల వారు చాలా బాధపడ్డారు. వారికి సహాయం చెయ్యాలని అనిపించింది, కానీ ఆయన దగ్గర ధనం లేదు. నేను కూడా పేదవాడినే. అయినా నేను సాహసించి, అయ్యా, ఈ పేద బ్రాహ్మణుడిపైన దయతలిచి మరొక రెండు వారాలు గడువు ఇవ్వండి. ఈ లోపుగా శ్రీపాదుల వారి అనుగ్రహం వలన ఇతడు కష్టాల నుండి గట్టెక్కుతాడు.
అతను బాకీ తీర్చేందుకు నేను మీకు హామీ ఉంటాను అని అన్నాను. ఆ మాటలు నేను అప్రయత్నంగానే అన్నాను. ఆ రుణదాత, సరే, ఇతనికి నేను ఒక నెల సమయం ఇస్తాను. అయితే బాకీ పూర్తిగా తీరే వరకు మీరిద్దరూ ఇక్కడ నుండి కదలకూడదు. ఒకవేళ అప్పటికి కూడా బాకీ తీరకపోతే ఈ బ్రాహ్మణుని ఇల్లు స్వాధీనం చేసుకుంటాను. నా సమయం వృధా చేసినందుకు మిమ్మల్ని ఇద్దరినీ రచ్చకీడుస్తాను. న్యాయాధికారి చెప్పే శిక్షను మీరిద్దరూ అనుభవింపవలసి ఉంటుంది అని అన్నాడు. ఇచ్చిన గడువు లోపల నేను కానీ, ధర్మగుప్తుల వారు కానీ, బ్రాహ్మణుడు కానీ అప్పు తీర్చటం అనేది అసంభవమైన విషయం. ఆలోచించకుండా ఇలాంటి వాగ్దానం చేసినందుకు నన్ను నేనే నిందించుకున్నాను. నాతో పాటు శ్రీ ధర్మగుప్తుల వారిని కూడా సంకట పరిస్థితులలో పడేశాను. నోటిని అదుపులో ఉంచుకోలేకపోతే ఎన్ని అనర్థాలు కలుగుతాయో కదా. ఇటువంటి సందర్భాలలోనే భగవంతునిపై భక్తి రెట్టింపు అవడమో లేకపోతే భగవంతునిపై నమ్మకం పూర్తిగా పోవడమో జరుగుతుంది. ధర్మగుప్తుల వారు మాత్రం నిశ్చింతగా ఉన్నారు. శంకరభట్టు, జరిగిన దానికి బాధపడకు. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అన్నీ కూడా శ్రీపాదుల వారి లీలా వినోదమే. ఏం జరిగినా ఆయన ఇష్ట ప్రకారమే జరుగుతుంది అని ఆయన అన్నారు. బ్రాహ్మణుడు చాలా పేదవాడు. ఆయన ఇంటిలో వంటకు ఏ వస్తువులు లేవు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా పస్తే ఉంటారు. వారితో పాటు అతిథులమైన మేము కూడా పస్తే ఉండాలి. శ్రీపాదుల వారి దయ వలన నిలువ నీడ దొరికింది, అంతే చాలనని అనుకున్నాం. మేము స్నాన సంధ్యలు ముగించుకొని శ్రీపాద శ్రీవల్లభ నామస్మరణం చేయటం మొదలుపెట్టాం. వాళ్ళ ఇంట్లో దీపం పెట్టడానికి నూనె వత్తి కూడా లేకపోయాయి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని నామం చెబుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా పలుకుతూ ఉండేవారు. ఊరిలో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. బ్రాహ్మణుడి బాకీ తీర్చడానికి నేను హామీ ఉన్నానని, నేను ఏదో ఒక మహానుభావుడి శిష్యుడిని అయి ఉంటానని, నా దగ్గర ఏదో దైవశక్తి ఉందని, దానివల్లనే అంత గట్టి హామీ ఇచ్చానని, లేకపోతే నేను గొప్ప జ్యోతిష్కుడనై ఉంటానని, ఇలా అనేక రకాలైన ప్రచారాలు ఊరిలో ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆ ఊరిలో ఉన్నవారికి పందాలు కాయటం అంటే ఆసక్తి చాలా ఎక్కువ. ఆ బ్రాహ్మణుడు బాకీ తీరుస్తాడని కొందరు, తీర్చలేడని కొందరు పందాలు కాస్తున్నారు. నోటికి వచ్చిన అసాధ్యమైన వాగ్దానాలు చేసి నేను ఇరుకున పడ్డాను. నాతో పాటు ధర్మగుప్తుల వారిని కూడా కష్టపెడుతున్నాను. ఆఖరికి జూదగాళ్ల పందాలకు కూడా నా వాగ్దానం కారణమైపోయింది. క్షణక్షణ లీలా వినోది అయిన శ్రీపాదుల వారి శ్రీచరణాలే నాకు శరణ్యం.
సత్యం విధాతుం నిజభృత్య భాషితం అని నారదుల వారు శ్రీ మహావిష్ణువుతో చెప్పారని పురాణాలలో ఉంది. అంటే నారాయణుని భక్తులు, సేవకులు అయిన వారి మాటలను శ్రీమన్నారాయణుడు గమనించి వాటిని నిజం చేసే బాధ్యతను కలిగి ఉన్నారు అని అర్థం. ఆ గ్రామంలో శరభేశ్వర శాస్త్రి అనే పండితుడు ఉండేవాడు. ఆయన ఏదో ఒక ప్రేతాత్మ అనుగ్రహంతో ప్రశ్న చెప్పేవాడు. ఆయన చెప్పినవి జరుగుతూ ఉండేవి. కొంతమంది పందెగాళ్ళు ఆయన దగ్గరకు వెళ్ళి ప్రశ్న అడిగారు. ఆయన ప్రేతాత్మ సహాయంతో బ్రాహ్మణుడు బాకీ తీర్చలేడని చెప్పాడు. దానితో పందాల జోరు పెరిగింది. ఆ దెబ్బతో శంకరశాస్త్రి గొప్పవాడా, శరభేశ్వర శాస్త్రి గొప్పవాడా అనేది తేలిపోతుందని చెప్పుకునేవారు. శరభేశ్వర శాస్త్రికి ఒక చెల్లెలుండేది. ఆమె కూడా అదే గ్రామంలో నివసిస్తూ ఉండేది. ఆమెకు ఒకరోజు తెల్లవారగట్ట ఒక కల వచ్చింది. ఆ కలలో ఆమె భర్త మరణించినట్లు, ఆమెకు వైధవ్యం ప్రాప్తించినట్లు కనపడింది. ఆమె అన్నగారితో తనకు వచ్చిన కల గురించి చెప్పింది. శరభేశ్వరుడు తాను ఉపాసించు ప్రేతాత్మను అడిగాడు. ఆ ప్రేతాత్మ ఆమె భర్త దూరదేశంలో ఉన్నాడని, దారిలో కొందరు దొంగలు అతనిని దోచుకుని చంపేస్తారని చెప్పింది. అది విన్న దగ్గర నుంచి ఆవిడ ఏడుస్తూనే ఉంది. ఇంతలో కొందరు ఆమె దగ్గరికి వచ్చి, మన ఊరికి శంకరభట్ అనే గొప్ప మహానుభావుడు వచ్చాడు. ఆయన శ్రీపాద శ్రీవల్లభుడు అనే ఒక గొప్ప దైవాన్ని ఆరాధిస్తున్నాడు. ఆయన దగ్గరకు వెళితే నిజమేమిటో తెలుసుకోవచ్చు అని సలహా ఇచ్చారు. వాళ్ళు ఆమెను నేనున్న చోటికి తీసుకుని వచ్చారు. ఆమె నన్ను, అన్నా, నా మాంగళ్యం కాపాడు అని దీనంగా వేడుకుంది. ఆమె బాధ చూసి నా మనసు చలించిపోయింది. పంచదేవ పహాడ్లో నరసింహరాయుడు అనే రైతు తన వివాహ సమయంలో శ్రీపాద శ్రీవల్లభులు ఇచ్చిన మంత్రాక్షతలు మా దగ్గరే ఉన్నాయనే విషయం జ్ఞాపకం వచ్చింది. సాక్షాత్తు శ్రీపాదుల వారి చేతుల మీదుగా ఇవ్వబడిన ఆ మంత్రాక్షతలు ఆమె మాంగళ్యాన్ని కాపాడుతాయని నాకు అనిపించింది. నేను ఆమెకు మంత్రాక్షతలు ఇచ్చి, అమ్మా, ఇవి మంత్రాక్షతలు, మీ పూజాగృహంలో భద్రంగా ఉంచుకోండి. మీ భర్త కొద్ది రోజులలోనే మిమ్మల్ని చేరుకుంటాడు, ఇది నిజం అని అన్నాను. పందాలు కాస్తున్న వాళ్ళు ఈ విషయాన్ని శరభేశ్వర శాస్త్రికి చెప్పారు. ఆయన కోపంతో మండిపడ్డాడు. నిజంగానే నా చెల్లెలి భర్త సజీవంగా తిరిగి వస్తే ఆ పేద బ్రాహ్మణుడి బాకీ మొత్తం నేనే తీర్చేస్తాను. అంతేకాదు, ఆ శంకర భట్టును గురువుగా స్వీకరించి నేను కూడా శ్రీపాద శ్రీవల్లభులనే ఆరాధిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. మూడు రోజులు గడిచాయి. కొంతమంది రైతులు బ్రాహ్మణుని ఇంటికి భోజన సామగ్రి తెచ్చి ఇచ్చేవారు.
వాళ్ళు నా మీద పందెం కాసిన వాళ్ళు. నేను గెలిస్తే వాళ్ళకి విశేషమైన ధనం వస్తుంది. నాలుగవ రోజున ఆ బ్రాహ్మణ స్త్రీ భర్త క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడు. ఆవిడ ఆనందానికి అంతే లేదు. నేను ఇచ్చిన మంత్రాక్షతల వలనే తన సౌభాగ్యం నిలిచిందని ఆమె చాలా సంతోషపడింది. ఆమె భర్తను దారిలో దొంగలు చంపబోతే ఒక ముస్లిం పహిల్వాన్ వచ్చి ఆ దొంగలను చంపి అతనిని రక్షించాడని ఆమె భర్త చెప్పాడు. ఆహా, శ్రీపాదుల వారి మహిమ ఎంత గొప్పది! దానితో శరభేశ్వర శాస్త్రిలోని అహంకారం నశించింది. నేను చెప్పినట్లే జరిగినందువలన ఆ పేద బ్రాహ్మణుడి బాకీ శరభేశ్వర స్వామి తీర్చేశాడు. నన్ను ధర్మగుప్తుల వారిని తమ ఇంటికి ఆతిథ్యానికి రమ్మని పిలిచాడు. శరభేశ్వర శాస్త్రి ఇలా చెప్పాడు. అయ్యా, దశ మహావిద్యలలో ఒకటి అయిన ధూమ్రావతీదేవిని నేను ఆరాధించేవాడిని. ఆమె తంత్ర గ్రంథాలలో ఉగ్రతార అని చెప్పబడింది. ఆమె ప్రసన్నురాలైతే రోగాలను శోకాలను నాశనం చేస్తుంది. ఆమెకు కోపం వస్తే సర్వ సుఖాలను నాశనం చేస్తుంది. ఆకలి, బాధ, కలహాలు, దారిద్ర్యం కలిగేలా చేస్తుంది. ఆమెను శరణు వేడితే ఆపదల నుండి బయటపడేసి సంపదలు కలిగేలా చేస్తుంది. నేను ఆ మహాతల్లి అనుగ్రహాన్ని పొందాను. చేతబడి మొదలైన వాటితో ప్రజలు పడే బాధల నుండి వారిని రక్షించటానికి ఈ తల్లిని ఉపాసించాలి. నేను కొన్నాళ్ల పాటు ప్రజలకు మంచి చేస్తూ ధనం పైన ఆశ లేకుండా సేవ చేశాను. ఆ తరువాత క్రమంగా ధనాశ పెరిగి క్షుద్ర విద్యల వలన బాధింపబడుతున్న వారి దగ్గర నుంచి ఎక్కువ ధనాన్ని తీసుకుంటూ ఉండేవాడిని. అది ఆ తల్లికి నచ్చేది కాదు. ఈ లోపుగా నాకు ఒక ప్రేతాత్మతో అనుబంధం ఏర్పడింది. ఆ ప్రేతాత్మ సహాయంతో నేను జరిగినవి, జరుగుతున్నవి, జరగబోయేవి అయిన అన్ని విషయాలను చెప్పే అపూర్వమైన శక్తిని పొందాను. ప్రేతాత్మలను ఉపాసించనే కూడదు. ఒకవేళ ఉపాసించినట్లయితే ఆ శక్తుల ద్వారా వచ్చిన ధనాన్ని ప్రజలకు ఉపయోగపడేలాగా ధర్మకార్యాలకు ఉపయోగించాలి. అప్పుడు ఆ ప్రేతాత్మ ఎప్పుడూ మన అధీనంలోనే ఉంటుంది. అలా చేయకుండా స్వార్థం కోసమే ధనాన్ని సంపాదించినట్లయితే ఆ ప్రేతాత్మ ఏదో ఒక తప్పుడు జోస్యం చెప్పించి అవమానాల పాలు చేసి దరిద్రునిగా మార్చుతుంది. కొన్ని సందర్భాలలో మరణం కూడా సంభవిస్తుంది. స్వార్థం వలన మనలోని పుణ్యరాశి కరిగిపోతుంది. అప్పుడు ప్రేతాత్మ మనలను అష్టకష్టాల పాలు చేస్తుంది. నేను స్వార్థపరుడినై ధనాన్ని సంపాదించాను. అందువలననే ప్రేతాత్మ తప్పుడు జోస్యం చెప్పించి నన్ను ఇరకాటంలో పడేసింది. నేను అవమానాల పాలయ్యేలా చేసింది. ఈ రోజు నుంచి మీరే నాకు గురుదేవులు. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని కోరాడు.
దానికి నేనన్నాను, అయ్యా, ఈ ప్రపంచానికి ఈ సృష్టికి శ్రీపాద శ్రీవల్లభులు తప్ప వేరే గురువంటూ ఎవ్వరూ లేరు. నేను అహంకారంతో గురువునని చెప్పుకుంటే నువ్వు పొందిన అవమానాల కంటే ఎక్కువ అవమానాలు నేను పొందవలసి ఉంటుంది. మేము కురుంగడ్డ నుండి వచ్చేటప్పుడు శ్రీపాదుల వారు దశమహావిద్యల గురించి క్లుప్తంగా చెప్పారు. మిగతా విషయాలు ఎప్పుడు ఎంతవరకు అవసరమో అంతవరకు బోధింపబడతాయని చెప్పారు. దశమహావిద్యలలో ధూమ్రావతీ దేవుని గురించి మీ వలన తెలుసుకున్నాను. నన్ను గురువుగా అనుకోకండి. నేను కొన్ని విచిత్ర పరిస్థితులలో ఇక్కడ చిక్కుకున్నాను. శ్రీపాదుల వారి దయ వలన వాటి నుండి బయటపడ్డాను. శ్రీపాదుల వారు చిక్కులను కలిగించటంలోనూ నేర్పరులు, వాటి నుండి తమ భక్తులను బయటపడవేయటంలోనూ చమత్కారులు. శ్రీపాద శ్రీవల్లభుల నామస్మరణం ఎప్పుడూ చేస్తూ ఉండటమే ఇహపర సాధనం అని నేనన్నాను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ముప్పై నాలుగవ అధ్యాయం పూర్తయింది.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.